హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన YS YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు పర్సనాలిటీ డెవలప్మెంట్ కౌన్సిలింగ్లో భాగంగా పేషెన్సీ, ఓపిక ఉండాలి. ఈ పేషెన్సీ అనేటువంటిది మనం ఎదిగే క్రమంలో చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు ఓటికుండ చూసామనుకోండి, ఓటికుండ అంటే పగిలిన దాంట్లో నీళ్లు నిలబడవు. అదేవిధంగా ఓపిక లేని మనిషి జీవితంలో ఎదగలేడండి. కాబట్టి మనం ఏదైనా సాధించే క్రమంలో చాలా పేషెన్సీ అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్. ఒకసారి ఒక దేశపు రాజు ఏం చేశాడంటే, తన కుమార్తె రాకుమారికి ఒక స్వయంవరం ప్రకటించారు. ఆ స్వయంవరం ప్రకటించి వివిధ దేశాల నుంచి రాకుమారులను ఆహ్వానిస్తాడు. స్వయంవరం ప్రకటించి అందులో ఎవరైతే ఆ పోటీలో గెలుపొందుతారో వారు తన రాకుమారిని, కలల రాకుమారిని వివాహం ఆడొచ్చు అనేటువంటిది ఉంటుంది. ఒక దేశపు రాజు కుమార్తెకి స్వయంవరం ప్రకటించగానే వివిధ దేశాల నుంచి చాలామంది యువకులు వచ్చారు, చాలా రాకుమారులు అందరూ వచ్చి పోటీలో ఈ రాకుమారి ఏం చేస్తుందంటే, ఒక పరుగు పందెం పెడదాము, ఆ పరుగు పందెంలో ఎవరైతే నెగ్గుతారో వారిని నేను వివాహం ఆడతాను అని చెప్పి ప్రకటించగానే ఇప్పుడు ఆ రాకుమారి ఏం చేస్తుంది, వజ్ర వైడూర్యాలు అంత విలువైనటువంటి ఆభరణాలు పొదిగినటువంటి అన్నీ కూడా ధరిస్తుంది. ధరించి ఆ పరుగు పందెంలో పాల్గొంటుంది. మిగతా రాకుమారులు అందరూ కూడా సిద్ధమై పాల్గొంటారు. అయితే పరుగు పందెంలో ఎక్కడైతే స్టార్ట్ అయ్యి గమ్యం అది ఉంటుందో, ఆ పరుగు పందెంలో ఎక్కడికి నిర్దేశించినటువంటి దూరాన్ని అక్కడికి పోయే మార్గంలో ఈ రాకుమారి ధరించినటువంటి వజ్ర వైడూర్యాలు, విలువైనటువంటి ఆభరణాలు ఉన్నాయి కదా, అవన్నీ కూడా తను ఆ పరుగు పందెంలో పోతూ ఉంటే అవన్నీ జారిపోతుంటాయి. ఒక్కొక్కటి జారుతూ ఉంటాయి, జారుతూ ఉంటాయి. దారిలో జారేటువంటి ఆ పరుగు పందెంలో ఈ రాకుమారులందరూ కూడా అరే ఎంతో విలువైనవి కదా అని చెప్పి వాటిని అందరూ ఏరుకుంటూ ఏరుకుంటూ పరిగెత్తుతున్నారు. ఏదో ఏరుకుంటూ పరిగెత్తుతున్నారంటే వితిన్ సెకండ్స్లో వాళ్ళు వెనకబడిపోయినట్టే. ఈ చివరికి రాకుమారులందరూ కూడా ప్రలోభాలకు లొంగి ఆ విలువైనటువంటి వజ్ర వైడూర్యాలు, వజ్రాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఏరుకునే పనిలోనే ఫోకస్ చేశారు తప్ప అరే రాకుమారిని గెలుపొందాలి, పరుగు పందెంలో ఉన్నామని చెప్పి. చివరికి పోయేసరికి రాకుమారానికి ఎవరు ఉండరు, నన్ను గెలుచుకునే యోగ్యులు ఎవరూ లేరు అని చెప్పి భావిస్తుంది. ఇక్కడ అది అసలు మనకేం కావాలి, అది అక్కడ వచ్చినటువంటి వివిధ దేశాల నుంచి వచ్చినటువంటి రాకుమారులు అరే మాకు యువరాణి దక్కాలి, ఆమెను దక్కించుకోవాలి అనుకుంటారు. వీళ్ళు ఈ ప్రలోభాలకు లొంగకుండా ఉన్నట్లయితే విలువైనటువంటి వజ్రాలు, రాజ్యం, సంపద ఎన్నో దక్కి.
మనం ఏదైనా సాధించే క్రమంలో ఓపికతో పాటు ప్రలోభాలకు లొంగకుండా ఉండాలి అనేటువంటి సూత్రాన్ని ఈ రాజుగారి కథ చెప్తుంది. అయితే వాల్టర్ మిషెల్ అని ఒక ఫిలాసఫర్, ఒక టీచర్ ఉన్నాడు. ఈయన ఏం చేశాడంటే ఒకరోజు క్లాస్లో పిల్లలందరికీ క్లాస్ చెప్తూ, అరే పిల్లలు, ఇక్కడ మీకు స్వీట్ బాక్స్ పెడుతున్నాను, మిఠాయిలు. ఈ స్వీట్స్ నేను 10 నిమిషాల తర్వాత వచ్చి మీకు పంచుతాను, అప్పటిదాకా ఎవరు కూడా వీటిని ముట్టుకోవద్దు అని చెప్పి క్లాస్ నుంచి వెళ్ళిపోతాడు. అక్కడ మిఠాయిలు ఉన్నాయి క్లాస్లో పిల్లలు. 10 నిమిషాలు, ఈ 10 నిమిషాల్లో 1 minute, 2 minutes ఎంతమంది, చాలామంది విద్యార్థులకి నోరూరుతుంది, అరే స్వీటు అమ్మా ఎలా ఎలా అనుకొని ఇక ఒక్కొక్కరు ఒక్కొక్కరు అందరూ కూడా వాళ్ళకి బాగా ఇష్టం కదా స్వీట్ అంటే అందరూ తినడం మొదలుపెట్టారు. ఇక 10 నిమిషాల తర్వాత ఆ ఉపాధ్యాయుడు క్లాస్లోకి వచ్చిన తర్వాత ఆ మిఠాయిలు తినని వ్యక్తులు కేవలం 7 మాత్రమే ఉన్నారు, మిగతా వాళ్ళంతా తిన్నారు. ఆ 7 పేర్లు రాసి పెట్టుకున్నాడు. పేర్లు రాసి పెట్టుకున్న తర్వాత తన మనసులో ఉంచుకొని ఒక 10 years తర్వాత ఆ 7గురిని గుర్తుపెట్టుకొని చూస్తే ఆ 7గురు కూడా ఉన్నత స్థాయిలో స్థిరపడ్డారట. కారణం ఏంటి అంటే గ్రంథంలో రాసుకున్నాడు, 10 నిమిషాలు ఓపిక పట్టలేని విద్యార్థి జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగలేడు అని చెప్పి తను ప్రూఫ్ చేశాడు. ఎందుకంటే ఆ patience, అరే ఒక 10 నిమిషాలు ఓపిక పట్టలేనివాడు జీవితంలో ఏది కూడా ఉన్నత స్థాయికి చేరుకోలేడు, సాధించలేడు అనేటువంటిది తన జీవిత నిజ వాస్తవాల నుంచి వచ్చినటువంటి చరిత్ర ఇది. సో కాబట్టి ఇక్కడ అది అంటే ఒక 10 minutes ఓపిక పట్టిన జీవితంలో, అంటే ఏదైనా మన జీవితంలో సాధించాలి అంటే ఖచ్చితంగా పేషెన్సీ, అంటే ప్రలోభాలకు లొంగకుండా మనం ఏదైతే అవరోధాలు ఉంటాయో వాటిని అధిగమిస్తూ ముందుకు పోవాలి తప్ప ఈ విధంగా ఆకర్షణకు లోనైతే ఆ ఆకర్షణలకు లోనైన వ్యక్తి తనకు గమ్యం చేరుకోవాలనేటువంటి మీద ధ్యాస ఉండదు. కాబట్టి ఆ విధంగా మనం జీవితంలో ఏది సాధించాలన్నా ఓపిక అనేటువంటిది చాలా చాలా ముఖ్యమైనటువంటిది అని చెప్పి ఈ ఉదంతాలు మనకు చెప్తున్నాయి. కాబట్టి మనం ఏదైనా సాధించాలంటే ఈ ఓపిక అనేటువంటిది మనం ఖచ్చితంగా అన్వయించుకోవాలి. దేనికైనా సమయం కొంత అంటే దాన్ని పేషెన్సీగా ట్రీట్ చేస్తూ ఆ విజయం వైపు మనం పరుగులు తీస్తే ఖచ్చితంగా ఉన్నత స్థాయిలోకి వెళ్ళవచ్చు. సో మరి thank you all. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం.
Hello everyone, thank you so much for watching video till the end. ఇలాంటి మరిన్ని సక్సెస్ఫుల్ అండ్ ఇన్స్పిరేషనల్ వీడియోస్ కోసం Please subscribe YS Cultural Creation YouTube channel. మీకు ఇంకేమైనా ఐడియాస్ are suggestions ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి and please share it with your family and friends. Subscribe button పక్కన చిన్న బెల్ ఐకాన్ ఉంటుంది, అది క్లిక్ చేయండి. సో that మీకు వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. Thank you so much for supporting us. Keep supporting. Don't forget to subscribe. Bye, take care.